Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెన్షన్ పంపిణీలో అదిరిపోయే మూడు శుభార్తలు అయితే వచ్చినాయండి. ఏంటా మూడు శుభార్తలు అని చెప్తాను. అదేవిధంగా పెన్షన్ తీసుకునే టైంలో ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఈ యొక్క రెండు డాక్యుమెంట్స్ కూడా ఉండాలండి. ఇక దీంతో పాటే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఏప్రిల్ ఒకటో తేదీన ఏదైతే వచ్చే నెల పంపిణీ చేస్తున్నారో ఈ యొక్క కార్యక్రమంలో పలు మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. ఆ మార్పులు ఏంటనేది కూడా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎప్పుడు నుంచి అప్లికేషన్స్ తీసుకుంటారు, ఎలా అప్లై చేసుకోవాలి అనేది చెప్తాను. అదేవిధంగా బోగస్ పెన్షన్లు, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారండి. వాటికి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఉందండి, అది కూడా తెలుసుకుందాం. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుందండి, ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పెన్షన్ తనిఖీలు అయితే ప్రారంభించి అయితే ఉందండి. మే నెల వరకు కూడా ఈ యొక్క తనిఖీలు అయితే జరుగుతాయండి. ప్రధానంగా రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వీటిలో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని బోగస్ పెన్షన్లు చూసిందండి, ఫేక్ పెన్షన్లను కూడా. ఇవన్నీ కూడా చూసి ఎవరైతే ఈ యొక్క ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని గుర్తించిందో వారికి సపరేట్గా మెసేజ్లు అయితే పంపించారండి. మెసేజ్లు ఇక దీంతో పాటు వారికి నోటీసులు కూడా ఇచ్చి వారికి రీవెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేశారండి. అంటే డాక్టర్ చేత మళ్ళీ వారి యొక్క సర్టిఫికేట్, అదేవిధంగా పర్సన్ని వెరిఫై చేసి నిజంగా జెన్యున్గా ఇతనికి దివ్యాంగ పెన్షన్ ఇవ్వాలా లేదా అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడైతే ఇక్కడ పరిశీలిస్తుందండి. ఒకవేళ కనుక జెన్యున్గా వారు వారి యొక్క సర్టిఫికేట్ తీసుకుండి అదేవిధంగా డిజబిలిటీ పెన్షన్ వారికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక వారికి అయితే యొక్క పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. లేదంటే కనుక సో రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క పెన్షన్ అనేది ఆపేస్తుందని, నిలిపివేస్తుంది. ఇలాగా రాష్ట్రంలో ఎనిమిది లక్షల పెన్షన్లు అయితే తనిఖీలు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుందండి. ఈ యొక్క ఎనిమిది లక్షల పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చాలా వరకు కంప్లీట్ చేసి అయితే ఉంది. ఇందులో చాలా వరకు బోగస్ పెన్షన్లు అనేది తేలినాయండి. అలాంటి వాళ్ళ పెన్షన్లు అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిలిపివేస్తుందండి, ముందు వారికి అయితే ఇవ్వదండి. అదేవిధంగా వాళ్ళు ఎక్కువ సొమ్ము ఒకవేళ ఫేక్ పెన్షన్సే ఉండి నిజంగా ఎలిజిబిలిటీ లేకుండా తీసుకుండి ఎక్కువ సొమ్ము అంటే చాలా వరకు ప్రభుత్వం నుంచి కన్జ్యూమ్ చేస్తే కనుక సో ఆ యొక్క డబ్బును కూడా రికవరీ చేసే ఆలోచనలు అయితే ప్రభుత్వం అయితే ఉందండి. ఇక ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పెన్షన్లకు సంబంధించి ఈ యొక్క మే నెల వరకు కూడా తనిఖీలు అయితే నిర్వహిస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ముప్పై అంటే నిన్న డబ్బులు అయితే ఆల్రెడీ అకౌంట్లకి అయితే వేసిందండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారి అకౌంట్లకి అయితే వారందరూ కూడా ప్రజెంటు ఈ యొక్క డబ్బులు అనేది నిన్నే డ్రా చేసుకున్నారండి ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్. ఎందుకంటే ఏప్రిల్ ఒకటి ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ అండి, క్లోజింగ్ టైం. కాబట్టి అప్పుడు మనకి బ్యాంకులు సరిగ్గా వర్క్ చేయవండి, అంటే ప్రజలకి సర్వీస్ అయితే చేయవండి. ఆ ఫైనాన్షియల్ ఇయర్ క్లోజింగ్ కాబట్టి సో అకౌంట్స్ అన్నీ కూడా క్లోజ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫీసులు కూడా. కాబట్టి అమౌంట్ అనేది ముందుగా వీరందరూ కూడా తీసుకుని గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరూ ముందుగా తీసుకుని ఈ యొక్క అమౌంట్ ఏదైతే ఉందో ఏప్రిల్ ఒకటో తేదీన పెన్షన్లు అందరికీ కూడా పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే సూచించిందండి. కాబట్టి అందరూ కూడా నిన్ననే ఈ యొక్క డబ్బు అయితే కలెక్ట్ చేసుకున్నారండి. ఇక ఏప్రిల్ ఒకటి అంటే వచ్చే నెల ఒకటో తేదీన ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం అయితే జరుగుతుందండి, పంపిణీ అయితే చేస్తారండి. రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య భద్రతా పెన్షన్ తీసుకుంటున్న వారికి అయితే నాలుగు వేలు, దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్న వారికి అయితే ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా, ఇక డిసీజ్తో ఉన్న వారికి అయితే పదివేలు చొప్పున అయితే ఇస్తారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే ఒకటో తేదీనే కంప్లీట్ చేయాలని అయితే వీరికైతే సూచించింది. అని అందుకే డబ్బులు కూడా ముందుగానే అయితే రిలీజ్ చేసి వాళ్ళకి డ్రా కూడా చేసుకోవాలని అయితే సూచించిందండి. అదేవిధంగా ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో సో వీళ్ళు కార్యక్రమం చేసేటప్పుడు చాలా వరకు ఏంటంటే సర్వర్ ఇష్యూలు వస్తున్నాయండి. తంబ్ ఇంప్రెషన్స్ కూడా ఇబ్బంది ఎదురవుతుంది చాలామందికి, పెద్దవారు లాంటి వాళ్ళకి. కాబట్టి ఉడై సాఫ్ట్వేర్స్ అయితే ఇన్స్టాల్ చేసి కొత్త డివైస్లు అయితే వీరికైతే లక్ష ముప్పై వేలు డివైసెస్ పైన రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా మంజూరు చేయడం అయితే జరిగిందండి. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా యొక్క డివైస్లు అయితే యూజ్ చేసి వచ్చే నెల ఏప్రిల్ నెల ఏదైతే ఉందో సో అందరికీ కూడా ఈ రకంగా అయితే ఈ యొక్క కొత్త డివైసుల ద్వారా తంబ్ ఇంప్రెషన్స్ తీసుకుని పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక వీరు పెన్షన్ తీసుకునే టైంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురుకాకుండా, అదేవిధంగా సాఫ్ట్వేర్స్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా, సర్వర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా అట్లాంటివన్నీ కూడా రెక్టిఫై అవుతాయండి. ఇట్లాంటి ప్రాబ్లం ఏమి లేకుండా కూడా ఈ యొక్క పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని, అంటే రాష్ట్ర ప్రభుత్వం వన్ డేలోనే అందరికీ కూడా పెన్షన్ అనేది పంపిణీ చేయాలని అయితే ప్రధానంగా పెట్టుకున్న ఇదండి. కాబట్టి కా అందరికీ కూడా పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం వన్ డేలోనే కంప్లీట్ చేయాలని చూస్తుందండి. ఒకవేళ కనుక ఎవరన్నా తీసుకోలేదు అంటే కనుక అలాంటి వాళ్ళకి నెక్స్ట్ డే వర్కింగ్ అయితే ఇస్తారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కొత్తగా సాఫ్ట్వేర్స్ డివైసెస్ కూడా అందరికీ కూడా ఉడై సాఫ్ట్వేర్స్ ఇన్స్టాల్ చేసి అందరికీ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫింగర్స్ పది ఫింగర్స్లో కూడా ఏ ఫింగర్స్ తంబ్ ఇంప్రెషన్ అనేది వేసే వేసి అయితే వారు తీసుకోవచ్చండి. లైట్గా వర్క్ అయినా కూడా వారి యొక్క ఫింగర్స్ లైట్గా టచ్ అయినా కూడా వారికి అయితే డబ్బులు అయితే ఇస్తారండి. తంబ్ అంటే తంబ్ ఇంప్రెషన్ అయితే పడుతుందండి. ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క సాఫ్ట్వేర్లు అయితే ఇచ్చినటువంటి డివైసెస్లో వర్క్ అవుతున్నాయండి. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా ఫ్లెక్సిబిలిటీగా ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారండి. అంటే కంపల్సరీ వారికి ఇచ్చినటువంటి మొబైల్ యాప్స్లో ఏంటంటే సో ఎటువంటి చిరాకు లేకుండా ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే టైంలో వారికి కొన్ని యాప్స్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయండి. ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అవ్వి ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేస్తారండి. మూడు వందల మీటర్ల లోపు డిస్టెన్స్లో అయితే అందరూ కూడా పెన్షన్ పంపిణీ చేయాల్సి అయితే ఉంటుందండి. లబ్ధిదారుల దగ్గరికి అయితే వెళ్ళి అంతకన్నా దూరంగా పంపిణీ చేస్తే ఎందువల్ల మీరు అంత దూరంలో పంపిణీ చేశారు, ఇవన్నీ కూడా వాళ్ళైతే పెన్షన్ యాప్ అయితే ఏదైతే ఉంటుందో వారైతే మొబైల్ యాప్స్లో వారైతే ఇట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ అనేవి కూడా ప్రభుత్వానికి అయితే సమర్పించాల్సి అయితే ఉంటుందండి. ఇచ్చేటప్పుడు వాళ్ళకి కంపల్సరీ నమస్కరించి పెన్షన్ కూడా ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మొబైల్ యాప్లో అయితే సూచించడం అయితే జరిగిందని. కాబట్టి ఇచ్చేటప్పుడు ఇసుక్కోకుండా అందరికీ కూడా పెన్షన్ అనేది ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఇస్తారండి. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అందరి దగ్గరికి వెళ్ళి కూడా వాళ్ళ సౌకర్యార్థమే ఉదయం ఏడు గంటల నుంచి పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పడం అయితే జరిగిందండి. లేదంటే కనుక తెల్లారిగట్లే వచ్చేసేవారండి, ఐదు ఆరు ఆ టైంలోనే వచ్చేసేవారు చాలామంది. అదేవిధంగా పెన్షన్ తీసుకునే టైంలో మీ దగ్గర కంపల్సరీ మీ యొక్క పెన్షన్ కార్డు అనేది ఉండాలండి. దీంతో పాటే ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఆ రెండు కూడా మీ దగ్గర పెట్టుకుని తీసుకోండి పెన్షన్ అనేది. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. కొత్త పెన్షన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వం వచ్చే మే నెల ఏదైతుందో మే నెల నుంచి ఈ యొక్క దరఖాస్తులు అయితే తీసుకుంటామని అయితే చెప్పారు కొత్త పెన్షన్లకు సంబంధించి. అదేవిధంగా కొత్త పెన్షన్లు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఇక ఓసీల్లో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి కానీ వీరికి యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక ఈ యొక్క కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని అయితే ఇక్కడైతే తెలుపుతుందండి. యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక వీరందరికీ కూడా సామాన్య భద్రతా పెన్షన్ అయితే వస్తుంది. అదేవిధంగా దివ్యాంగులు కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. దివ్యాంగులు అయితే కనుక వారి యొక్క సదరం స్లాట్ బుక్ చేసుకుండి దివ్యాంగ సర్టిఫికేట్ పొందిన తర్వాత వారైతే ఈ యొక్క దివ్యాంగ పెన్షన్కి అయితే అప్లై చేసుకుంటే వారికి కూడా దివ్యాంగ పెన్షన్ అయితే మంజూరు చేస్తారండి. ఈ యొక్క పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కొత్త పెన్షన్ సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డు ఫుల్గా అంటే మొబైల్ నెంబర్ అనేది యాడ్ చేసుకుంటే దానికి ఒక బ్యాంక్ అకౌంట్ అనేది మెయింటైన్ చేయండి. ఆ బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకోండి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. దీంతో పాటే Caste, income, date of birth certificates మీరు ముందుగానే అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. అప్లై చేసుకునే టైంలో రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలండి. ఇక ఈసారి మటుకు పెన్షన్ పంపిణీ చేసే టైంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు ఏంటంటే ఈ యొక్క నియమాలు నిబంధనలు అనేది యాక్యురేట్గా ఎలిజిబిలిటీస్ అనేది పెట్టారండి. అంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు అయితే ఉండాలండి. అదేవిధంగా వారికి వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక రెండున్నర ఎకరాల మాగాని ఇక మొత్తం కలుపుకుండి మా మెట్ట భూమి ఉంటే కనుక అది ఒక ఐదు ఎకరాలు, రెండు కలుపుకుంటే ఒక ఐదు ఎకరాలు ఉండేటట్టు ఇట్లాంటి రూల్స్ అన్ని కూడా తీసుకొచ్చారండి. మీరు బిలో పావర్టీ లైన్లో ఉండాలి, రేషన్ కార్డు అనేది మీకు అయితే కంపల్సరీ ఉండాలి. ఇట్లాంటి రూల్స్ అనేవి కూడా ఈసారి అయితే చెక్ చేస్తారండి కంపల్సరీ. కాబట్టి ఎవరైతే ఈ యొక్క పెన్షన్లు కొత్త పెన్షన్లకు ఎలిజిబిలిటీ అవుతారో వారికి మాత్రమే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కంపల్సరీ మీరు ముందుగానే డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకోండి. ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే ఈ యొక్క వచ్చే ఈ ఏప్రిల్ ఎండింగ్ కానీ లేదంటే కనుక మే నెలకు కానీ సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. అప్పుడైతే మీరైతే అప్లై చేసుకుంటే కనుక మీకైతే ఈ యొక్క కొత్త పెన్షన్ కూడా మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. ఇక ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పాత పెన్షన్ కూడా ఆల్రెడీ దివ్యాంగ పెన్షన్లకి అయితే వెరిఫికేషన్ అయితే చేస్తుంది. చాలా వరకు మే నెలతో ఈ యొక్క వెరిఫికేషన్ అనేవి కంప్లీట్ అయిపోతాయండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని అయితే చెప్తున్నట్లుంది ఇక్కడ చూస్తుంటే.